కన్నప్ప సినిమాకు టాలీవుడ్లో మంచి ఓపెనింగ్స్ దక్కాయి. మొదటి రోజు తెలుగు రాష్ట్రాల్లో థియేటర్లలో ఆక్యుపెన్సీ బాగుండగా ఇతర ప్రాంతాల్లో మాత్రం మిక్స్డ్ రెస్పాన్స్ కనిపించింది. కానీ ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్ వంటి స్టార్ల గెస్ట్ అపీరియన్స్లు, భక్తి భావోద్వేగాల మేళవింపు వల్ల ఫ్యామిలీ ఆడియన్స్కి సినిమా నచ్చింది. ఫలితంగా సినిమా ఫస్ట్ వీకెండ్లో వరల్డ్ వైడ్గా దాదాపు 30 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు చేసింది. ఇందులో షేర్ దాదాపు 15 కోట్ల రూపాయలు. ఇది manchu vishnu కెరీర్లోనే అత్యధికంగా వసూలైన సినిమా. ఇంతకుముందు ఆయన చేసిన సినిమాలన్నిటినీ కలిపినా సరే కన్నప్ప లెవెల్లో స్కేల్ కానీ రీచ్ కానీ లేదు. కేవలం 3 రోజుల్లోనే ఈ సినిమా ఆయన బెస్ట్ గ్రాసర్గా మారింది. కానీ ఇక్కడే మొదలవుతుంది అసలైన కథ. ప్రొడ్యూసర్లు అధికారికంగా ప్రకటించిన బడ్జెట్ ప్రకారం కన్నప్ప 200 కోట్ల రూపాయలతో తెరకెక్కిందట. ఇది న్యాచురల్ గా బాహుబలి, ఆదిపురుష్, బ్రహ్మాస్త్ర లాంటి పాన్ ఇండియా బడ్జెట్ రేంజ్. కానీ ట్రేడ్ వర్గాల్లో మాత్రం ఇదొక promotional number, image building strategy అనే అభిప్రాయం ఎక్కువ. నిజంగా ఈ బడ్జెట్ ఉంటే ఇప్పటి వరకు వచ్చిన 15 కోట్ల రూపాయలు అంటే కేవలం 10% కూడా కాదు. ఒకవేళ ఇది నిజమైన ఖర్చు అయితే అప్పటికి ఇది మోస్ట్ రిస్కీయెస్ట్ వెంచర్ అవుతుంది. అది కూడా పూర్తి స్థాయిలో manchu vishnu భుజాల మీదే ఉంది. ఎందుకంటే ఈ సినిమాను ఆయన స్వయంగా నిర్మించారు. డిస్ట్రిబ్యూటర్లను సేఫ్ పద్ధతిలో కాపాడారు. అంటే థియేటర్లలో నష్టం వస్తే నేరుగా ఆయనకే షాక్. ఓపెనింగ్ డే బాగానే కలెక్షన్లు వచ్చాయి. కానీ రెండవ రోజు నుంచి పతనం కనిపిస్తోంది. ఈ సినిమా లాంగ్ రన్లో నిలవాలంటే స్ట్రాంగ్ మౌత్ టాక్ ఉండాలి. కానీ రివ్యూస్ చూస్తే బాగుంది నుంచి యావరేజ్ వరకు ఉన్నాయి. గ్రాండియర్ అలాగే భక్తి మూడ్, ఎమోషనల్ ఎలిమెంట్స్ పాజిటివ్గా ఉన్నప్పటికీ పేసింగ్, కథనం విషయంలో విమర్శలు వస్తున్నాయి. స్టార్ క్యామియోలు తొలిసారి క్రేజ్ తీసుకొచ్చినా అవి లాంగ్ టర్మ్ వసూలను ఎంతమేర ప్రభావితం చేస్తాయో అనుమానమే. ఇప్పుడిప్పుడే ఆడియన్స్ అసలైన కథకు, విష్ణు పర్ఫార్మెన్స్ కి స్పందిస్తున్నట్లుగా ట్రెండ్ మారుతోంది. ఒక డివోషనల్ సినిమాగా కన్నప్ప 30 కోట్ల రూపాయలు గ్రాస్ చేయడం గొప్ప విషయం. కానీ సినిమా 200 కోట్ల రూపాయలు ఖర్చయిందని పబ్లిక్గా ప్రచారం చేయడమే ఇప్పుడు దాని మీదే ఒత్తిడిగా మారుతోంది. అదే ఈ సినిమా 40 నుంచి 50 కోట్ల బడ్జెట్తో తీశారు అని చెప్పే వాళ్ళైతే ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్లే సాలిడ్ హిట్గా ఫీల్ అయ్యేవాళ్ళం. కన్నప్ప manchu vishnu కెరీర్కి ఒక మైలురాయి. స్కేల్ పరంగా అటు స్టార్డమ్ పరంగా కూడా ఇది ఆయన బిగ్గెస్ట్ అటెంప్ట్. కానీ లాభాల పరంగా ప్రయాణం ఇంకా మిగిలే ఉంది. రెండవ వీకెండ్ ట్రెండ్ కీలకం. ఇక ఈ సినిమా లాభాల్లోకి వచ్చేదా లేకపోతే కంటెంట్ పైకి నమ్మకంగా తీసిన ఓ పాఠంగా మిగిలిపోతుందా అనేది మరో వారం టైం చెబుతోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.